హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి పిల్లలు ఇష్టంగా తినే బిస్కెట్స్ ఇంట్లోనే, అది హెల్తీగానే ప్రోటీన్ బిస్కెట్స్ అని కూడా చెప్పచ్చండి. ఒక కప్పు పెసరపప్పు ఉంటే చాలండి, పిల్లలు ఇష్టంగా తినే మనకి స్నాక్స్లో కానీ లేకపోతే టైంపాస్ ఏదైనా తినడానికి బిస్కెట్స్ చేసుకోవడానికి ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అండ్ హెల్తీ అండ్ ప్రోటీన్ అండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ అయితే ఒక కప్పు పెసరపప్పు రెండు రెండు గంటల ముందు నానబెట్టుకున్నానండి. దీన్ని మొత్తంలోకి మిక్సీలో బౌల్లోకి కన్వర్ట్ చేసేసుకుందాము. ఇప్పుడైతే దీన్ని మెత్తటి కొంచెం వాటర్ అది చూసుకొని చూసుకొని వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తటి పేస్ట్ లాగా వేసేసుకోవాలన్నమాట. ఎక్కడా ఒక పెసరపప్పు పలుకులు ఏం లేకుండా చక్కగా వేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి కన్వర్ట్ చేసేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు ఒక బౌల్ పెసరపప్పు తీసుకుంటే రెండు కప్పుల గోధుమ పిండి తీసుకుందాము. నేనైతే దీంట్లోకి గోధుమ పిండి తీసుకున్నాను. మీరైతే అంటే ఎవరి ఆప్షన్ వాళ్ళది. దీంట్లోకి మైదా పిండి కూడా తీసుకోవచ్చు. నేనైతే కొంచెం పిల్లలకి హెల్తీగా చేసుకుందామని మైదా స్కిప్ చేసి ప్రతి దాంట్లో గోధుమ పిండి వేసుకుంటానండి. ఇదిగోండి, రెండు కప్పుల గోధుమ పిండి. దాంట్లోకైతే టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం కారం, ఇది కూడా టేస్ట్కి సరిపడా అండి కొంచెం, ఇదిగోండి, అండ్ కొంచెం ధనియాల పొడి, గరం మసాలా. ఇప్పుడు ఫస్ట్ ఇవన్నీ కలుపుకుని కలిసిపోయేటట్టు ఫస్ట్ కలుపుకుందాము. వాటర్ ఏం అవసరం, అసలు వాటర్ ఏం సరిపో అవసరం లేదండి. దీంట్లోకి సరిపోయేది మొత్తం ఈ వాటర్. మనకి పెసరపండి పేస్ట్ వేసుకున్నాం కదా, దాంతోనే కరెక్ట్గా అయితే రెండు కప్పులు సరిపోతుంది. కరెక్ట్ కొలతలతో వేసుకుంటే ఇదైతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే కొంచెం నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు ఈ టెక్స్చర్లో కొంచెం నెయ్యి కూడా వేసుకుందాము. సూపర్గా అంటే సూపర్ టేస్టీ వస్తుంది. ఇదిగోండి నెయ్యి. ఇంకా మనం ఇప్పుడు చపాతీ పిండి ఎట్లా కలుపుకుంటామో అలా కలుపుకుంటే సరిపోద్దండి. ఇంకెక్కడ వాటర్ అవసరం లేదు మనకి, అసలు అవసరమే పడదు. మనము వేసిన గోధుమ పిండి చక్కగా మొత్తం కలిసిపోయేలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ రకంగా అన్నమాట. ఇప్పుడు చూడండి ఎంత కరెక్ట్గా మనకి టెక్స్చర్ ఎంత మనం కరెక్ట్ కొలతలతో వేసుకుంటే పిండి ఈ రకంగా వస్తుంది. ఇప్పుడు చూడండి, మనం ఒక చిన్న ముద్ద లాంటిది తీసుకుందాము.
ఇదిగోండి, ఇప్పుడు కొంచెం పొడిపిండి వాడుకుంటూ మనకు చపాతీ చేసుకుంటాం చూడండి, అలా చేసుకుంటే సరిపోతుంది. మరీ పల్చగా ఉండకూడదు, మరీ మందంగా కూడా ఉండకూడదండి. మీడియం ఫ్లేమ్లో చేసుకు మీడియం, మరీ థిక్ కాదు, మరీ తిన్న కాదు, యావరేజ్గా. మరి కొంచెం మనకేంటంటే మరీ అలా కాకుండా మనకి క్రిస్పీగా రావాలి అని అంటే మీడియం ఉండాలి. మరీ పల్చగా ఉంటే రేకుల్లాగా ఒక్కొక్కసారి మాడిపోతాయి అన్నమాట. ఇదిగోండి, ఈ రకంగా చేసుకోవచ్చు. కొంచెం పౌడర్ వేసుకుంటూ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. చక్కగా మనకి ఇదిగోండి ఈ రకంగా మళ్ళీ వేసుకుందాం. ఎట్లా ఇంకా షేప్ ఏంటంటే మనం బిస్కెట్స్ చేసుకుంటాం కాబట్టి షేప్ అవసరం లేదు. దగ్గర షేప్స్ ఉంటే షేప్స్ తీసుకోవచ్చు అండి. నా దగ్గర అయితే ఒక చిన్న టానిక్ మూత, లేకపోతే పైన వైట్ కలర్ది ఏది ఉంటే అది. నేనైతే దీంతో అట్లా మనకి అచ్చుముద్రలాగా పెట్టిన ఏ ఏ సైజ్ కావాలంటే, ఎంత సైజ్ కావాలంటే నేను ఈ సైజ్తో చూడండి ఈ రకంగా పెట్టుకున్నాను అనమాట. చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇదిగోండి ఈ రకంగా. అసలు నేనైతే నాలుగైదు రోజులు స్నాక్స్ కింద ఉంటాయిలే పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు అనుకున్నాను. నాలుగైదు రోజుల పాడండి, ఒక అంతే ఒక రోజు మొత్తం ఒక రోజుకి అయిపోయాయి అన్నమాట. మార్నింగ్ మార్నింగ్ లెవెన్కి అట్లా చేసానా, ఈవినింగ్ స్నాక్స్ ఆ టైంకి అయిపోయినాయి మొత్తం. మధ్యాహ్నం కొంచెం, సాయంత్రం కొంచెం, అట్లా అంతటి అంత బాగున్నాయి అన్నమాట. మా పిల్లలకి బాగా నచ్చాయి, పిల్లలైతే ఇష్టంగా తిన్నారు. ఇదిగోండి ఈ రకంగా మొత్తం మనం తీసేసుకోవచ్చు. మళ్ళీ దీన్ని మళ్ళీ డీమోల్డ్ చేసేసుకొని మళ్ళీ చపాతీలాగా చేసేసుకోవడమే. ఇదిగోండి అసలు ఈ చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. అండ్ పెసరపప్పు ప్రోటీన్ కదండి, ఇంట్లోనే ఇష్టంగా తింటారు పిల్లలు ఇలా చేసుకుంటే. ఇదిగోండి ఇదిగోండి మళ్ళీ దాన్ని చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొకసారి కూడా పెట్టుకుంటున్నాను అనమాట. ఇట్లా ఇట్లా ఇంకెంత మనకు కలుపుకున్న పిండి మొత్తం ఇట్లా చిన్న చిన్న బిస్కెట్స్గా చేసుకోవచ్చు అనమాట. బిస్కెట్స్ మొత్తం అన్నీ చేసుకొని ముందే పక్కన పెట్టుకున్నామండి. ఇట్లా చేసుకునే చేసుకున్నట్టు ఇలా చేసుకు ఇదిగోండి అసలు మొత్తం కలిసిపోయిన నూనెలో వేస్తే మొత్తం విడిపోతాయి. ఇప్పుడైతే ఇవన్నీ చేసుకుంటూనే ఆయిల్ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకున్నాను. ఇదిగోండి ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. కొంచెం హీట్ అయ్యింది, ఒకటి వేసి చూసుకున్నాను.
ఇంకా ఇప్పుడు మిగతాయన్నీ వేసుకుందాము. మనకి దగ్గర పడ్డాయి, దగ్గరికి అతుక్కుపోతాయి అట్లా ఏం లేదండి. వేయగానే ఆయిల్లో వేయగానే ఒక్క నిమిషం వదిలేసాను అనుకోండి, సూపర్గా అంటే సూపర్ టేస్ట్ వస్తాయి. అండ్ నేను గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చుకుంటే చక్కగా కరకరలాడుతూ అసలు సౌండ్ వస్తూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఈ రకంగా చూడండి ఎంత బాగా వేయంగానే బాగా ఉప్పు ఉబ్బుతున్నాయో. మనం క పిండి కలుపుకునే దాంట్లో బట్టి కూడా టేస్ట్నెస్ వస్తుందండి. దాన్ని మరీ సా మరీ గట్టిగా కలుపుకోకూడదు, మరీ లూజ్గా కలుపుకోకూడదు. మనకి చపాతీ పిండి ఏ రకంగా కలుపుకుంటామో ఆ రకంగా అయితే సరిపోతుంది. ఇదిగోండి ఇంకొక రెండు నిమిషాలు ఉంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చేస్తాయి. ఇదిగోండి ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇప్పుడు తీసేసుకుందాము. ఎందుకంటే కొంచెం ఆరిపోయేటప్పటికి గోల్డ్ ఇంకొంచెం కలర్ మారుతూ ఉంటుంది, సరిపోతుందండి. నేను తీసేస్తున్నాను. ఈలోపు మళ్ళీ ఇంకొకటి ఇదిగోండి ఇంక ఇలా చేసుకోవడమే అన్నమాట ఏదైనా సరే. ఇదిగోండి సెకండ్ బ్యాచ్ కూడా వేసేసుకున్నాను. ఇదిగోండి అసలు సౌండ్ చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. చెప్పాను కదా నాలుగైదు రోజులు వస్తాయి అన్నవి కూడా ఒక్క పూటే వచ్చాయి. అంత టేస్టీగా ఉన్నాయి. Healthy and tasty protein biscuits ఇంట్లోనే అన్నమాట.
start.
ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చు. మరిన్ని మంచి వీడియో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Rajesh world. Like, share, subscribe అండి. అన్నట్టు మర్చిపోయాను, ఈ బిస్కెట్స్ ఇందాక పిండిలో ఉప్పు కారం వేసాను కాబట్టి డైరెక్ట్గా కూడా తినచ్చు. కొంచెం అలా కావాలి అనుకుంటే ఉప్పు కారం కొంచెం మసాలా వేసుకోవచ్చు అంతే, లేకపోతే విడిగా అయినా తినచ్చు. మనం పిండిలో వేసేసాం కాబట్టి. ఎవరి టేస్ట్నెస్ వాళ్ళకని కొంచెం మళ్ళీ ఇది కూడా చెప్తాను. అంతే అండి. Bye bye.
Start. Garam masala కూడా వేస్తారా? వేసి.